Nellore నగరంలోని నేటి సాయంత్రం ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ వద్ద ట్రాఫిక్ అవగాహన కల్పించే ఫ్లెక్సీలనులను ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ఏఎస్పీ సౌజన్య, డీఎస్పీ సింధు ప్రియా చేతుల మీదుగా ప్రారంభం చేశారు. ట్రాఫిక్ పై అవగాహన కల్పించే విధంగా హోర్డింగ్స్ ని ఏర్పాటు చేస్తున్నట్లు, దీని ముఖ్య ఉద్దేశం హెల్మెట్లు ధరించుట, తాగి డ్రైవింగ్ చేయకుండా ఉండటం, స్పీడ్ డ్రైవింగ్, సీటు బెల్టు పెట్టుకోకుండా డ్రైవింగ్ చేయకూడదు అనే వివిధ అంశాలపై అవగాహన కల్పించే విధంగా హోర్డింగ్స్ ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. లో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
చాలా చోట్ల ఈ హోర్డింగ్స్ తయారు చేయడం జరిగిందండి. చాలా పెద్ద హోర్డింగ్స్ అన్నీ కూడా పబ్లిక్ అవేర్నెస్ కలిగించేలాగా ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళు అలర్ట్ చేసి, హెల్మెట్ పెట్టుకోకపోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, తాగి నడిపినా వాటికి ఏమవుతుంది పర్యవసానాలు, పబ్లిక్కి కొంచెం అవేర్నెస్ తెచ్చేలాగా ఈ హోర్డింగ్స్ అన్నీ కూడా తయారు చేయడం జరిగింది. ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు, టౌన్ ఎస్పీ గారు దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకం తీసుకుని ప్రతి హోర్డింగ్స్ దగ్గర మెయిన్ జంక్షన్స్లో ఇవన్నీ కూడా హోల్డ్ చేస్తుంటారు. అలాగే నెల్లూరు జిల్లా ప్రజానీకం కోసం ట్రాఫిక్ అంబాసిడర్స్ అనే వాట్సాప్ గ్రూప్ ఒకటి ఫామ్ చేయడం జరిగింది. ఇందులో ప్రతి వంద మీటర్లు, నూట యాభై మీటర్లు గాను వాలంటీర్స్ ఉంటారు. ఈ వాలంటీర్స్ ఎవరంటే ఆ దగ్గర ఉన్న రోడ్ జంక్షన్లో ఉన్న షాప్ ఓనర్స్ అయినా ఉంటారు, చిన్న పెట్టి షాప్ ఓనర్స్ అయినా ఉంటారు, ఎవరైనా ఉంటారు. వాళ్ళు ఎన్రోల్ అయి ఉన్నారు. గత కొన్ని రోజుల, ఒక నెల నుంచి కూడా ఈ ట్రాఫిక్ అంబాసిడర్స్ అనే వాట్సాప్ గ్రూప్ నడుస్తుంది. ఈ గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయినా, ఏదైనా ఇష్యూ అయినా వాళ్ళు ఈ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తారు. సో మన ప్రజెంట్ గవర్నమెంట్ కూడా వాట్సాప్ అడ్మినిస్ట్రేషన్ రన్ చేయమంటున్న భాగంలో కూడా నెల్లూరు జిల్లా ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా ఎవరైతే ఏమన్నా ట్రాఫిక్ ఇష్యూస్ ఉంటే కూడా అవన్నీ కూడా ఈ వాట్సాప్ గ్రూప్లో చేస్తారు. అవి మన పోలీసులు అందరూ చూసిన తర్వాత ఇవన్నీ కూడా ఎక్కడైతే క్లారిటీ కావాలో, అంటే క్లియరెన్స్ కావాలో అక్కడ వెళ్ళి మన ట్రాఫిక్ పోలీసులు కానీ లోకల్ పోలీసులు కానీ యాక్ట్ చేస్తారు. సో దీనివల్ల కూడా చాలా వరకు మనకి పబ్లిక్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అలాగే ఇప్పుడు మీకు చూపించిన ఈ హోర్డింగ్స్ అన్నీ కూడా ఇది we wanted to create awareness for public. So ఏంటంటే ఓన్లీ పోలీసింగే కాదు, ప్రివెంటివ్ మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.